రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం వల్లే సింహాచలంలో ప్రమాదం జరిగిందని సిపిఎం కార్పొరేటర్ గంగారావు అన్నారు. మంత్రుల కమిటీ నెల రోజుల నుంచి ఏం పర్యవేక్షణ చేశారని ప్రశ్నించారు. సనాతన ధర్మం అంటూ పవన్ కళ్యాణ్ ప్రచారాలు చేయడం తప్ప పాటించడం లేదని వ్యాఖ్యానించారు.
ఎనిమి అనేక మంది క్షతగాత్రులై ఆసుపత్రుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఇది తీవ్రమైనటువంటి ఆందోళన కలిగిస్తున్నటువంటి ఘటన. ఈ చర్యకి బాధ్యులు ఎవరనేటువంటిది నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం తగిన భద్రతా చర్యలు తీసుకున్నట్లయితే,
కొంచెం మొబైల్ పైకి లేపు.
తగిన కట్టుదట్టమైనటువంటి చర్యలు తీసుకున్నట్లయితే ఈ సంఘటన, ఈ దుర్ఘటన జరిగుండేది కాదు. ఈ ఏడుగురు ప్రాణాలు కోల్పోయే వాళ్ళం కాదు. రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు, చందనోత్సవానికి కొన్ని లక్షల మంది భక్తులు రాష్ట్ర వ్యాప్తంగా వస్తారనేటువంటిది. కానీ దానికి అనుగుణంగా ఎందుకు భద్రతా చర్యలు చేపట్టలేదు? భక్తులు ప్రాణాలు కాపాడటానికి, వాళ్ళకి సౌకర్యాలు కల్పించటానికి అన్ని రకాలైనటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదనేటువంటిది రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతూ ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం తీవ్రంగా కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు గోడ కూలిపోయింది, అదే కొండ కొండ కాదే, క్యూ లైను. భక్తులు దర్శనానికి వెళ్ళేటటువంటి క్యూ లైన్ ఎలా కూలిందని నేను అడుగుతూ ఉన్నాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కట్టినటువంటి క్యూ లైన్ ఆ గోడ. వర్షం వచ్చింది అంటున్నారు, వర్షం వచ్చింది అంటే ఇది ఒక సాకు. విశాఖపట్నంలో ఎక్కడైనా ఒక చిన్న గోడ కూలిందా ఈ వర్షానికి నేను అడుగుతూ ఉన్నాను. సింహాచలంలోనే ఆ దేవస్థానం క్యూ లైనే ఎందుకు కూలింది?
పెట్టినాడు వచ్చాడు అనుకుని.
విచారణ జరపండి. ఈ విచారణకు బాధ్యులుగా ఇప్పుడు ఎవరో ఒకరిని, ఒక అధికారిని బకరా చేసేసి వాడిని బాధ్యుని చేస్తున్నారు. ఇది తప్పు. మరి దేవాదాయ మంత్రి ఏమైంది? వారి మంత్రి ఏం చేశారు? అలాగే మంత్రులు కమిటీ వేశారు, వాళ్ళు ఎక్కడ సమీక్షలు చేశారు? అలాగే ఆ నియోజకవర్గం సంబంధించినటువంటి ఎంపీ, పార్లమెంట్ ఎంపీ భరత్ గారు ఎక్కడున్నారు? ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు నియోజకవర్గంలో ఉంది, వారు ఎక్కడున్నారు? మరి వీళ్ళందరూ కూడా సూపర్విజన్ చేయాల్సినటువంటి బాధ్యత లేదా? వచ్చినటువంటి భక్తులకి ప్రాణాలను కాపాడేటటువంటి చర్యలు దగ్గరుండి పర్యవేక్షణ చేయాల్సినటువంటి అవసరం లేదా? వాళ్ళందరూ ఎందుకు లేరని నేను అడుగుతూ ఉన్నాను. అక్కడ లక్షల మంది వచ్చినప్పుడు ఆ కమిటీ ఏమైపోయింది? కలెక్టర్ ఆఫీసులో కూర్చొని వారం రోజుల క్రితం సమీక్ష చేసుకుని వెళ్ళిపోతారా? అన్ని పర్యటన చేయరా? ఎందుకు జరిగింది అనేటువంటిది మేము అడుగుతూ ఉన్నాను. అందువల్ల ఈ బాధ్యత నిర్లక్ష్యం రాష్ట్ర ప్రభుత్వం అంది. మొన్నే కూలి మొన్నే చనిపోయారు తిరుమలలో. దాని యొక్క పర్యవసానాల్ని గమనంలో తీసుకొని ఇక్కడ ఆ చర్యలను చేపట్టినట్లయితే ఈ ఏడుగురు చనిపోయేటటువంటి వాళ్ళు కాదు. కానీ అటువంటి చర్యలు కూడా ఏమాత్రం చేయట్లేదు. లేగిస్తే ఇప్పుడేమో దేవాలయాల్ని, హిందూ మతాన్ని, భక్తుల యొక్క మనోభావాలను తీసుకొని స్వార్థ రాజకీయాలను ఉపయోగించుకుంటున్నారు. ముఖ్యమంత్రి కాని కానీ ఉప ముఖ్యమంత్రి లేస్తే సనాతన దేవాలయం, హిందూ మతము, హిందూ భక్తుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళ యొక్క ప్రాణాలకి రక్షణ కల్పించేటటువంటి బాధ్యత మీకు ఎందుకు లేదు? చనిపోయినటువంటి వాళ్ళందరూ హిందువులే. మీ యొక్క నిర్లక్ష్యం వల్లనే హిందువులు చనిపోయారు. మరి మీ స్వార్థ రాజకీయాలు విస్మరించేసి మతాన్ని, దేవాలయాల్ని, భక్తుల మనోభావాల్ని స్వార్థ రాజకీయాలకు వినియోగించుకోకుండా ఉన్నట్లయితే ఈ ప్రమాదం జరిగి ఉండేటటువంటిది కాదు. మీ యొక్క తీవ్రమైనటువంటి నిర్లక్ష్య ధోరణి వల్లనే చోటు చేసుకుందనేటువంటిది సిపిఎం పార్టీకి మేము భావిస్తున్నాం. అందువలన ఈ చనిపోయినటువంటి ప్రతి కుటుంబాన్ని కోటి రూపాయలు నష్టపరిహారంగా ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రావాలి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం రావాలి, తగిన సమాధానం చెప్పాలి. భవిష్యత్తులో ఈ దేవాలయాల్లో ఎటువంటి ఘటనలు జరగకుండా మాది బాధ్యత అనేటువంటి రాష్ట్రంలో ఉండేటటువంటి భక్తులకి హామీ ఇవ్వాలి. హామీ ఇవ్వకుండా గాలి కొదిలేసి ఇలాంటి జరిగినప్పుడేమో తీవ్రమైనటువంటి విచారం వెల్లబుచ్చేసి గాలి కొదిలేస్తున్నారు.
బాగా చెప్పిన ఈ సెల్లులో పట్టుకోపోతే ఇలా పట్టుకోమని ఇదిలో పట్టుకు చెప్తాను, అలా పట్టుకో.
మీది బాధ్యతారహితం. అందువల్ల తక్షణం మీరు ఇక్కడికి వచ్చి పరామర్శించాలి. ఇక్కడ ఉండేటటువంటి మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, అధికారుల మీద కూడా తీసుకోండి. వాళ్ళ మీద తీసుకోకుండా అధికారుల మీద తోసేసి మీ తప్పునంతా కూడా మీ పవిత్రులు అన్నట్టుగా ముసుకేసుకునేటటువంటి దృష్టి రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలుస్తూ వరుస ఘటనలు దేవాలయాలు ఎలా జరుగుతూ ఉన్నాయో, మీరు వచ్చిన తర్వాత ఈ గోడ నిర్మించారు సింహాచలంలో, అదే కూలిపోయింది. ఎంత అవినీతి జరిగిందో కూడా అర్థం చేసుకోవచ్చు ఇందులో. అందువలన తక్షణం మీరు కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించి రాష్ట్ర ప్రజానీకి దేవాలయాల్లో కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయాలనేటువంటిది సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.